ఉపాధి హామీ కూలీలకి, మన దళిత సంఘ నాయకులకి అందరికీ నా నమస్కారము. ఇంతకుముందు ఇదే మన మండల ఆఫీస్ నందు మన దళిత నాయకులు, దళిత లీడర్లు వచ్చి ఉపాధి హామీ పనులు ఇవ్వలేదని ఎన్నో చెప్పినారు. కావున ఎవరికి ఉపాధి హామీ పనులు ఇవ్వలేదని మేము ప్రజాప్రతినిధులు ఉన్నారు. మేము సర్పంచి, ఎంపీటీసీలు అందరూ వర్కులకు పంపిస్తే ఏపీఓ గారు ఆ వర్కులకు శాంక్షన్ కాకుండా ఫీల్డ్ అసిస్టెంట్లని మీకు మీరు విధులకు రావద్దండి అని తొలగించినారు. ఏమి సమాచారం ఇవ్వకుండానే మీరు పనికి రావద్దండి అని పంపించినారు. మీరు దళిత నాయకులై ఉండి మన దళిత ఫీల్డ్ అసిస్టెంట్లు కనీసం ఒక 6-7 మంది మన మండలంలో, బైరెడ్డిపల్లి మండలంలో 6-7 మంది పనికి రాకుండా విధులకు రావద్దని చెప్పినారు. ఇదే ఏపీఓ ఎందుకు చెప్పినారంటే కూడా దానికి సమాధానం లేదు. ఇప్పుడు ఈరోజు అనగా ఈరోజు ఎండిఓ ఆఫీస్ నందు వచ్చి పనులు లేదు, మన ఎంపీపీ గారు ఇట్లా చేసినారు, అట్లా వేరే రకంగా ఇన్ని 400 కోట్లు పనులు, 4 కోట్లు 400 కోట్ల 400 కోట్లు పని వచ్చినాయి. 4 కోట్ల పని వచ్చింది. ఆ 4 కోట్ల పనికి మాకు సంతకాలు పెట్టలేదని చెప్తున్నారు. మీరు సక్రమంగా పనిచేసి ఉంటే మేము అడిగితేనే పనులు చెప్పలేదు. మీరు కూటమి ప్రభుత్వం ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి మంచి చేస్తుందని 400 కోట్లు ఇచ్చినారని చెప్పుకుంటున్నారు. దానికి మన ఎంపీపీ గారు సంతకం పెట్టలేదు, దాన్ని నిలిపేసినారని చెప్తున్నారు. మీరు ఉపాధి హామీ కూలీలుగా పనిచేసినట్లుంటే ఎక్కడైనా కానీ చూడండి, కూలీలకి ఎప్పుడు కూడా ఏది ఆయన అడ్డుపడలేదు, సక్రమంగానే నడిపించినారు. అనగా ఈ మన మండలంలో ఒక 4-5 పంచాయతీలు, నాలుగైదు పంచాయతీల్లో జేసీబీతోన ట్రాక్టర్లు, జేసీబీ మిషనరీతో పనిచేసినారు. జనాలకు పనికుండా, కూలీలకి పని కల్పించకుండా వాళ్ళకే ఇస్తున్నారు.
వాళ్ళకే ఇస్తూ ఉన్నారు పనులు.
ఇది మన నాయకులు, దళిత సంఘం నాయకులు మన కూలీలక పని లేదా తెలుగుదేశం వాళ్ళు కూటమి ప్రభుత్వం వాళ్ళక మిషన్లతో చేసుకునేక ఈ పని కల్పించేది. న్యాయంగా పోరాడండి, అడగండి, ప్రతి ఒక్కరికి సహాయం చేయండి, పనులు కల్పించండి, మన కూలీలకి అందరికీ ప్రజలకి మంచి చేయాలని అడగండి. అది లేకుండా దళిత సంఘాల అధ్యక్షులుగా ఉండి మన దళితులకి అన్యాయం జరుగుతుంటే ఏం చేస్తూ ఉన్నారు అన్నయ్య? కరెక్ట్గా 7 మంది ఏమో ఉన్నారు, 7 పంచాయతీలు దళితులు ఉన్నారు ఫీల్డ్ అసిస్టెంట్లుగా.
సంఘమిత్రాలుగా ఒక నలుగురు ఐదు మంది ఉన్నారు, 5 మంది ఏమో ఉన్నారు. వాళ్ళని కూడా విధుల నుంచి తొలగించినారు. ఏది ప్రాబ్లం ఏమి వాళ్ళ మీద చర్య తీసుకోకుండా డైరెక్ట్గా మీరు రావద్దండి అని చెప్తున్నారు. దానికి మీరు వచ్చి ముందుండి మన దళితులు అయ్యి మన దళితులకి అన్యాయం జరుగుతుంటే వాళ్ళకు మంచి చేయండి. పనులు లేదు ఏపీఓ గారు మీరు రావద్దండి అని అంటారు ఫీల్డ్ అసిస్టెంట్లని. ఏపీఎం గారు సంఘమిత్రాలను రావద్దండి అంటారు. ఎందుకు అలా ఆ విధంగా అడుగుతున్నారని ఈ విధంగా వచ్చి అన్యాయంగా సక్రమంగా చేసుకుంటా పోతే ఏమీ ఉండదు. అన్యాయంగా పనులు చేపిస్తున్నారు కాబట్టి మీరు వచ్చి ఒత్తాసు పలుకుతున్నారు. మీరేమన్నా మన దళిత నాయకుల పేద ప్రజలకి సహాయం చేసే విధంగా ఉండాలి కానీ ప్రభుత్వానికి అండగా నిలిచే నాయకుల, దళితులంటే దళితులకి సహాయం చేసే విధంగా ఉండాలి. ఒకవేళ పనులు ఇవ్వలేదంటే ఉపాధి హామీ పనులు ఇవ్వలేదని అంటున్నారు, సంతకాలు పెట్టలేదని మన ఎంపీపీ గారి మీద అంటున్నారు కదా. ఒక సర్పంచ్ ఉన్నారు, ఎంపీటీసీ ఉన్నారు, గ్రామ సభలు ఉన్నాయి. ఆ గ్రామ సభల్లో గ్రామ సభ పెట్టుకోండి, ఎవరికి ఏ పని కావాలన్నా మీరు రెడీ చేసుకొని అర్జీలు ఇచ్చుకోండి. ఎందుకు ఇవ్వలేదు? అన్నీ ఇస్తున్నారు కదా, ముందంతా కూడా ఇచ్చినారు కదా. ఇప్పుడు మేము ఇస్తే కూడా అది కూడా అవసరం లేదంట. గ్రామ సభలు లేదు, అధికారులు లేదు, సర్పంచ్ లేదు, ఎంపీటీసీ లేదు, ఎవరు లేదు. ఏకదాటిగా డైరెక్ట్ జేసీబీలతోనే వాటితో చేసుకుంటా పోతుంటే సంతకాలు పెట్టేయాలని. ఒకవేళ మన ఎంపీపీ గారు కరెక్ట్గా న్యాయంగా మీరు కరెక్ట్గా పనిచేస్తుంటే ఏమన్నా నిలిపింటే చెప్పండి. మీరు వాస్తవం కాదేమి. ఇదే ఏపీఓనే పోయి బయట పంచాయతీలో వర్కులు జరుగుతుంటే జేసీబీతో మిషనరీతో చేస్తుంటే దాన్ని నిలిపినారు. ఇది వాస్తవం కాదా? దాన్ని అడగలేరా మీరు? ఖచ్చితంగా సక్రమంగా కూలోళ్ళు కడుపు కొట్టద్దండి, న్యాయం చేయండి.
కూలి వాళ్ళు పెట్టి చేస్తూ ఉండే వాళ్ళకి వస్తే మనుషులే పెట్టలేదు సార్ ఈడ.
ముఖ్యంగా మన దళితులకి బీసీలకి అన్యాయం జరుగుతుంది. ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించినారు, సంఘమిత్రాలను తొలగించినారు. వీళ్ళ కోసం పోరాడండి స్వామి. ఇంతటితో నా చిన్న అవకాశం ముగిస్తున్నాను.
19 మంది సర్పంచులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికైనారు. కానీ 73, 74 రాజ్యాంగ అధికరణ ప్రకారం ప్రతి గ్రామ పంచాయతీలోన గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభ ద్వారా పనులను ఎంపిక చేసి ఆ పనులు ఎత్తుకొచ్చి ఎండిఓ ఆఫీసులో మండల అభివృద్ధి గారి టేబుల్ దగ్గర పెడితే అప్పుడు ఎంపీపీ గారు వాటికి ఆమోద ముద్ర తెలియజేస్తారు. కానీ ఇవేవి జరగకుండా 73, 74 రాజ్యాంగాన్ని అనుకరించకుండా అక్రమ స్థాయిలో పోయి వాళ్ళంతకు వాళ్ళు కూటమి ప్రభుత్వ నాయకులు పోయి వాళ్ళకి ఏ వర్క్ కావాలో ఆ వర్క్ని కేటాయించుకొని ఎత్తుకొని వచ్చి ఇక్కడ సుమారు 6 కోట్ల రూపాయలకు గాను మంజూరుకయ్యి మండల ఆఫీసులో పెట్టినారు. దానికి మా ఎంపీపీ గారు మండలంలో 11 మంది గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్ని అక్రమంగా రాజకీయ కక్ష దురుద్దేశంతో వాళ్ళని తొలగించడమే కాకుండా ఏకదాటిన మాకు సర్పంచులు అవసరం లేదు, ఎంపీటీసీలు అవసరం లేదు, గ్రామ పంచాయతీ తీర్మానాలు అవసరం లేదు, మేము స్పెషల్ ఆఫీసర్లు పెట్టుకొని మా పని మేము సాగించుకుంటామని చెప్పి ఇక్కడ పనిచేస్తున్న ఉపాధి హామీ సిబ్బందిని బెదిరించో నయానో భయానో చేసి వాళ్ళు కూడా మా ఫీల్డ్ అసిస్టెంట్ల దగ్గరకు వచ్చి మీరు రాజీనామా చేయండి, లేకపోతే మీ పైన తప్పుడు కేసులు బనాయిస్తాము, వేరే విధంగా మీకు పనిష్మెంట్లు ఉంటాయని చెప్పి వాళ్ళని కూడా బెదిరించడం జరిగింది. కానీ ఎవరు 11 మందిలో ఒక్క మనిషి మాత్రం రాజీనామా చేసినారు, 10 మంది న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారు. ఇక్కడ ఎవరు కానీ ఎన్నికి తగ్గేది విషయం అంటూ లేదు. పంచాయతీల ఆమోద ముద్ర లేనిదే మేము వర్క్ ఎస్టిమేషన్ల పైన సైన్ చేయము అని చెప్పినాడే కానీ ఎంపీపీ గారు, మేము కూలీలను పొట్టగొట్టేదానికి కానీ కూలీలకు పని కల్పించకుండా పోవడానికి మా పార్టీ తరఫున ఎటువంటి ఇబ్బందులు పెట్టము. పల్లెల్లో ప్రతి ఒక్కరు అన్నదమ్ముల మాదిరే ఉన్నాము. ఆ పార్టీ ఈ పార్టీ అనేది అంటూ లేదు. ఇక్కడ మండల స్థాయిలోకి వస్తే మండల ఆఫీసులో మాత్రము ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. సర్పంచ్లు పట్టించుకోకుండా, వార్డు మెంబర్లు పట్టించుకోకుండా మాదే అధికారం మాదే రూలింగ్ అని ఇంతవరకు మాకు తెలియదు. ఒక కనీసం 30 సంవత్సరాల నుంచి మేము మా పంచాయతీల్లో ఎంపీటీసీగా సర్పంచులుగా కొనసాగుతా ఉన్నాము. ఎప్పుడు కానీ ఇలాంటివి సర్పంచ్ని పట్టించుకోకుండా ఎంపీటీసీని పట్టుకోకుండా వర్కులు శాంక్షన్ చేసుకుంటాము, మాదే రూలింగ్ మాదే ఇష్టం అనేది ఇదే ఫస్ట్ జరుగుతూ ఉంది. దాన్ని వేరే రకంగా వక్రీకరించి ఇప్పుడు ప్రస్తుతానికి బైరెడ్డిపల్లి మండలంలో 4 పంచాయతీల్లో కనీసం ఒక పంచాయతీలో 30 మంది కూలీలు పనిచేస్తున్నారు. వాళ్ళకి మస్టర్ తీసుకొని వర్క్ ఆర్డర్ ఏమంటే ఇవ్వడం లేదు. ఇక్కడ ఏపీఓ గారు మాకు రాజకీయ నాయకులతో కొంచెం ఇబ్బంది ఉంది, ఒత్తిడి ఉంది, కాబట్టి మేము మీలేము, మేము అర్థం చేసుకోవాలని ప్రతిరోజు కూలీల్ని రిటర్న్ పంపిస్తున్నారు.
ఒత్తిడి
కానీ వాళ్ళు పని చేస్తున్నారు, కానీ వాళ్ళకి మస్టర్ కానీ
2 వారం నుంచి పనిచేస్తా ఉన్నాను సార్.
2 వారాల నుంచి డిమాండ్ కానీ మస్టర్లు కానీ ఇవ్వడం లేదు.
ఏం చేస్తారు, సంతకం పెడితే కూడా వాళ్ళు తీసుకోలేదు దాన్ని.
ఇలాంటివి చేస్తున్నది వాళ్ళు అక్రమంగా దౌర్జన్యాలు చేస్తూ ఇక్కడ మా ఎంపీపీ గారి పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. 6 కోట్ల రూపాయల వరకు శాంక్షన్ చేయలేదు, కూలీలు కడుపులు కొడుతున్నారు అని. అవంతా అవాస్తవము. రండి, పంచాయతీ కూర్చోండి, జనరల్ బాడీ మీటింగ్ ఆ రోజు రండి, ప్రతి రికార్డులు పరిశీలించండి, ఎవరు అబ్జెక్షన్ చెప్తున్నారు ఎవరు అనేది తెలిసిపోతుంది. సంఘమిత్రాలు నలుగురు మనిషిని రాజకీయ కక్షతో వాళ్ళు కూడా తొలగించినారు. ఇలాంటివి చేస్తున్నారు కాబట్టి ఎంపీపీ గారు అవంతా తేల్చుకోండి, తర్వాత ఇది పెడతామని చెప్పినారు. ఉపాధి హామీ కూలీలకి ఎల్లవేళలా పని కల్పించేదానికి మా పార్టీ తరఫున మా ఎంపీపీ గారు కానీ వైస్ ఎంపీలు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారు అని తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
రాజన్.
మాకు ఏపీ సార్ పని కల్పి డీమాస్టర్లు ఇస్తే సోమవారానికి మీకు పని కల్పిస్తామని చెప్పినారు. అదేవిధంగా 3 రోజులు ఇంకా పనికి పోతామంటే వాళ్ళకి ఇంతవరకు డిమాండ్ పెట్టలేదు. కావాలంటే వాళ్ళకి నోట్ కెమెరా ఫోటోస్ తీసుకొని ప్రతిరోజు ఫీల్డ్ అసిస్టెంట్కి ఏపీఓ సార్కి పెడతా అంటే కూడా వాళ్ళు డీమాస్టర్ ఈరోజు ఇస్తాం, ఈరోజు రేపు ఇస్తామని చెప్పేసి ఇవ్వనే లేదు అసలు. ఈరోజు MPDO సార్ ఈరోజు చూడండి రేపు ఇంకా పెడతామన్నారు. MPDO sir అసలు మాకేమి రెస్పాన్స్ అవ్వటం లేదు. ఏపీఓ సార్ అసలు మాకు డిమాస్టర్ ఇవ్వమంటే కూడా ఇవ్వలేదు.